మస్తాన్ రావు గారు మనతో జాయిన్ అయింది.
ఓకే.
మస్తాన్ రావు గారు మొదటి అంశం యా యా యా
అంటే మదర్ కాలం చేశారు సార్, అందువల్ల మా మదరు శేషారత్నం గారు కాలం చేశారు, అందువల్ల.
అయ్యో Okay okay.
Okay
యాక్చువల్గా మేము అంటే మీరు లేటెస్ట్గా జాయిన్ అయ్యారు కాబట్టి సో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. సో ఫస్ట్ అంశం మస్తాన్ రావు గారు కొవ్వూరు janasena ఇన్ఛార్జ్ సస్పెన్షన్ని ఆ పార్టీ అధిష్టానం ఎత్తేసింది. సో ఈ అంశాన్ని మనం ఎలా చూడొచ్చు?
సార్, ఇప్పుడు పార్టీ నిర్మాణంలో బాగా ఒడిదుడుకులు pawan kalyan గారు ఎదుర్కొంటున్నట్టుగా కనిపిస్తా ఉంది. మీరు చూడండి, జన సైనికులు 2014 నుంచి పార్టీని మోస్తా ఉన్నారు. 14లో మీరు సపోర్ట్ చేశారు, మోసారు. 19లో కూడా మీరు ఇండివిజువల్గా పోటీ చేశారు, మోసారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, మాకేదన్నా వాళ్ళ కళలు నెరవేరే విధంగా వాళ్ళకి పదవులు కానీ వాళ్ళకి రావాల్సిన న్యాయమైన వాటా పదవులు కానీ వస్తాయనే భావనలో వాళ్ళు ఉన్నారు. అయితే అది రోజు రోజుకి ఆశలు సన్నగిలుతున్న పరిస్థితి, అది అసంతృప్తి రూపంలో వెల్లడవుతుంది. ఇప్పుడు మీరు ఒక విషయం చెప్తాను చూడండి, pawan kalyan గారు ఏం చెప్పారు నిన్న పిఠాపురంలో? కూటమి కట్టడం అనేది చాలా కష్టం, విడగొట్టడం అనేది చాలా తేలిక అన్నారు.
చెడగొట్టడం అనేది చాలా ఈజీ అని చెప్పారు.
సో
అవును
అంటే ఏంటి దీని వెనక కూటమి కట్టి మీకు త్యాగాలు చేసి నుంచున్నా కూడా మీరు ఏం గమనిస్తున్నారు అనేది కూడా pawan kalyan జన సైనికులు బయటకు అడగట్లేదు, లోపల లోపల ప్రశ్నించుకుంటున్నారు.
అవును.
తెలుగుదేశం పార్టీ నుంచి జరుగుతున్న అవమానాలు కావచ్చు, మనం ప్రభుత్వంలో ఉన్నామా లేమా అనే ఇది కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు pawan kalyan గారు, కిరణ్ రాయల్ గారు, వినుత గారు, సత్యనారాయణ తూర్పుగోదావరి జిల్లా అదే రాజమండ్రి రూరల్ సత్యనారాయణ గారు, లేదంటే పెనమలూరు ఇన్ఛార్జ్, ఇట్లా ఒక చిన్న చిన్న ఆరోపణలు, లేదంటే కిరణ్ రాయల్ గారి మీద పెద్ద ఆరోపణ అనుకుందాం, వినుత గారి మీద కొద్ది పెద్ద ఆరోపణ అనుకుందాం. అనుకున్నప్పుడు యాక్షన్ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది. మన డిజిటల్ యుగంలో ఎంత స్పీడ్గా ఉంటుందో, కానీ వాళ్ళకి న్యాయమైన పదవులు దక్కే విషయంలో మాత్రం ఆ స్పీడ్ ఎక్కడ కనిపించట్లేదు. ఇప్పుడు అదే మీకు తమ్మయ్య గారు చనిపోయినప్పుడు pawan kalyan గారికే నిరసన వ్యక్తమైందంటే ఇంకా వాళ్ళు ఎక్కడా చెప్పుకోలేక ఇక అధినేత ఎదుటే నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇక్కడ ఈ విషయంలో తెలుగుదేశం పార్టీని చూసి janasena కూడా కొంత నేర్చుకోవాలి. ఏంటంటే తెలుగుదేశం పార్టీ తరఫున క్రియాశీలక కార్యకర్తలు ఎవరైనా చనిపోతే, పోరాడి చనిపోయినా లేదా పదవుల విషయం చూసినా వాళ్ళకి వేట తెప్పించుకుని వాళ్ళ న్యాయమైన వాటా వాళ్ళకి దక్కే విధంగా జరుగుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా ఆదుకునే కార్యక్రమాలు లోకేష్ గారికి ఒక ప్రత్యేక విభాగం పెట్టి దానికి చేస్తా ఉన్నారు. వేరాజ్ janasena విషయంలో ఏంటంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ కంటే కమిట్మెంట్ గా ఉంటున్నారు జన సైనికులు చాలా మంది కూడా, కానీ వాళ్ళకి దక్కాల్సిన వాటా దక్కట్లేదనే విషయంలో మాత్రం చాలా అసంతృప్తి ఉంది. ఇప్పుడు కోవూరు మీరు రామారావు గారిని తీసుకుంటే చూడండి, ఆయన అడిగింది న్యాయమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జన సైనికుల్లో ఉన్న ప్రశ్నల్ని ఆయన బహిరంగంగా లేవనెత్తే పెద్ద పెద్ద అది తప్పేం కాదు. కానీ దానికి కూడా ఏంటంటే janasena అనే ఒక అధిష్టానం అనేది ఎంత సీరియస్ గా ఉంటది, ఎంత కఠినంగా ఉంటది అనేది. ఇప్పుడు మీరు పదవుల విషయానికి వస్తే చూడండి, రాయపాటి అరుణ గారు లేకపోతే వివేక్ బాబు గారు వీళ్ళు ఉన్నారు ఎప్పటి నుంచో. వాళ్ళు మన టీవీ డిబేట్లో కానీ వాళ్ళు ఎలాంటి అవమానాలు పొందారు, లేదంటే విడిగా కూడా వాళ్ళ మీద ట్రోలింగ్స్ అవన్నీ ఉన్నాయి. ఇప్పటికి కూడా వాళ్ళకి పదవి వస్తుందనే, అంటే నేను జస్ట్ ఇద్దరు ఎగ్జాంపుల్ చెప్పా, చాలా మంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు.
అదే ఏమండి, ఇప్పుడు అలాగా వాళ్ళలాగా పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అలా అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మందిని జాయిన్ అయ్యేటప్పుడు చాలా క్లోజ్గా జాయిన్ చేసుకొని మిమ్మల్ని మీ భవిష్యత్తు మొత్తం చూసుకుంటా, మిమ్మల్ని అందలం ఎక్కిస్తా, మీకు మంత్రిని చేస్తా అని చెప్పారు. అందులో ఎంతమందికి నెరవేర్చారు? సో వాళ్ళకు వచ్చేటువంటి ఆ లిమిటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో వాటిలోనే అడ్జస్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి.
అదేగా బ్రహ్మనాయుడు గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి. ఇప్పుడు ఆయన ఫలితం అనుభవిస్తున్నారుగా. అలా మర్రి రాజశేఖర్ గారికి పదవి ఇస్తానని, మంత్రి పదవి ఇస్తానని ఎగ్గొట్టారు.
అవును
ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి పదవి ఇస్తానని, మంత్రి పదవి ఇస్తానని బహిరంగ సభలో ప్రకటించారు. అంటే ఒక నాయకుడి క్రెడిబిలిటీ పోగొట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ.
అవును అవును
ఆయన వాగ్దానాన్ని అంటే వేరే వాళ్ళకి ఇవ్వడం వేరు, అవన్నీ వేరండి. ఒక బహిరంగ సభలో వేలాది మంది ప్రజలు సాక్షిగా ప్రకటించిన వాటినే ఆయన నిలబెట్టుకోలేకపోవడం వల్ల ఆయన ఫలితాన్ని అనుభవిస్తున్నారు ఈరోజు. వాళ్ళ కార్యకర్తలందరూ కూడా వ్యతిరేకంగా పనిచేయాలి, కనీసం మేలకుండా కూర్చున్నారు వాళ్ళు ఎన్నికలప్పుడు.
అవును
అసలు మీకు ఎందుకు పనిచేయాలి, మీరు వాలంటీర్లతో ఓట్లు వేయించుకోండి, ఐప్యాక్ వాళ్ళతో ఓట్లు వేయించుకోండి అని చెప్పేశారు.
అవును.
ఇప్పుడు జనసేనకు ఆ పరిస్థితి రాకూడదంటే ఖచ్చితంగా చికిత్స మొదలు పెట్టాలి. అవసరమైతే మీరు, ఆయన అన్నాడు 28 స్థానాలు మీ దాంట్లోనే బీజేపీ వాళ్ళకి ఇచ్చుకోమన్నారు, ఇచ్చుకున్నారు. మరి ఆ త్యాగాలకు ఫలితం ఏది? ఆ త్యాగాలకి ఏ విధమైన డిమాండ్ చంద్రబాబు నాయుడు గారి నుంచి, లోకేష్ నుంచి చేస్తా ఉన్నారు? Pawan Kalyan గారు అది కూడా తెలుసుకోవాలి. లేకపోతే జన సైనికులు ఎన్నాళ్ళకైనా ఇప్పుడు ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేస్తుంది. మీరు పల్లకి మోసే వాళ్ళు తప్పితే అధికారంలో భాగస్వాములు ఎప్పుడు కాలే అంటున్నారు.
ఇప్పుడు ఒకటే అండి మస్తాన్ రావు గారు, ఇప్పుడు మీరు చెప్పే ఎపిసోడ్కి వస్తే తెలుగుదేశంలో కూడా చాలామందికి పదవులు రాలేదు.
వాళ్ళు తలెత్తుకోవాలంటే
ఇప్పుడు పిఠాపురం వర్మ గారి దగ్గర నుంచి తీసుకుంటే మనం మరి ఎవరైతే దేవినేని ఉమామహేశ్వరరావు గారు, సో ఆయన సీటు త్యాగం చేసి అప్పటి వరకు వైసీపీలో ఉన్నటువంటి వసంత కృష్ణ ప్రసాద్ గారికి టికెట్ ఇచ్చారు వైసీపీ నుంచి టీడీపీ గారు, ఆయన త్యాగం చేశాడు. ఆయన ముందు 14 గవర్నమెంట్లో మంత్రి ఆయన. సో ఈ వంగవీటి రాధా గారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఆ ప్రకాశం జిల్లాలో మా అద్దంకి నియోజకవర్గంలో బాచిన చెంచుగరటే గారు 4 సార్లు ఎమ్మెల్యే. సో అసలు వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు ఎవరు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు.
కాదు సార్, కాదు కాదు సార్, తెలుగుదేశం పార్టీ ఒక్క నిమిషం.
లీడర్స్ ఎక్కువైపోయారు. 3 పార్టీలు ఉన్నాయి, 3 పార్టీలు ఉన్నాయి, సీట్లు 175.
ఒక నిమిషం, తెలుగుదేశం పార్టీ 40 దశాబ్దాల పైన అనుభవం ఉందండి. వాళ్ళకి వేరు, వాళ్ళు కొంతమంది అందుతాయి, కొంతమంది అందవు. మీరేమో 3 టర్ములుగా ఎదురు చూస్తా ఉన్నారు. మీరు త్యాగాలు చేశామని pawan kalyan గారు చెప్తారు, మా జన సైనికులందరూ త్యాగాలు చేశారు, మేమే బీజేపీ కల్పించామన్నారు. మరి ఆ న్యాయమైన వాటా ఎందుకు అడగలేకపోతున్నారు అనేదే జన సైనికుల అసంతృప్తి. దాన్ని తీర్చాల్సిన మీరు వినుత గారిని ఎలా సస్పెండ్ చేశారో, మీరు పెనమలూరు ఆయన్ని ఎట్లా సస్పెండ్ చేశారో, అదే ఒరవడి వాళ్ళ పదవులు ఇచ్చే విషయంలో కూడా కావాలని వాళ్ళందరూ కోరుకుంటా ఉన్నారు.
ఓకే,
pawan kalyan గారు ఇప్పుడు ఏదో చక్కదిద్దుకునే కార్యక్రమాలు ఇప్పుడు రామారావు గారి దగ్గర నుంచి స్టార్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఆ పదవుల విషయంలో ఆయన పోరాడి వాళ్ళందరికీ కూడా గుర్తింపు చేయటం, ఆయన ప్రతి 145 నియోజకవర్గాల్లో ఒక 10 మందిని నియోజకవర్గాన్ని తయారు చేస్తా ఉంటున్నారు, ప్రత్యేక వ్యూహం పన్నుతున్నా ఉంటున్నారు. అవన్నీ చేయాలంటే వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెంపొందించాలి కదా.
అవును,
మనకి ఈ పార్టీని నమ్ముకుంటే మాకు ఏదైనా న్యాయం జరుగుతుందనే ఒక విశ్వాసం వాళ్ళలో కలగాలి. అది కలిగే ఏర్పాటు pawan kalyan గారు భవిష్యత్తులో చేస్తారని నేను అనుకుంటున్నాను.
రైట్ రైట్. కృష్ణారాయణ గారు.
బ్రహ్మనాయుడు గారు.